Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి. ఇక వడ్డీపల్లిలో చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. ఇక వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికాయి. Three hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five hundred rupees to six fifty rupees first quality. ఇక వడ్డీపల్లి టాప్ రేట్ చూసుకుంటేనా ఒకరు వచ్చి ఏడు వందల యాభై రూపాయలు, ఇంకొకరు వచ్చి ఎనిమిది వందలు, ఇంకొకరు వచ్చి ఎనిమిది వందల ముప్పై రూపాయలు, ఇలా అయితే టాప్ రేట్లు అయితే చెప్పారు. ఇంకా వడ్డీపల్లి యావరేజ్ మార్కెట్ అంతా మూడు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే నడిచింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to three hundred rupees third quality. చింతామణిలో second క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three hundred rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Four fifty rupees to five seventy rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six ten rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.